నమస్తే తెలంగాణ ప్రజలకు. నా పేరు లక్ష్మీ రాజేంద్ర ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్, ముదిరాజ్ విద్యాసంఘ రాష్ట్ర అధ్యక్షుని. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల అణగారిన వర్గాలకు అండగా ఉండి పేదవాళ్లకు ప్రశ్నించే గొంతుగా, అన్ని వర్గాలకు మరి ఎలాంటి ఆకలి కేకలను తెలంగాణ కోరుకున్నటువంటి ప్రజా నాయకుడుగా, మరి తెలంగాణ ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజల మన్నలు పొందినటువంటి ఒక బహుజన్ నాయకుడిగా, మరి తెలంగాణ ప్రజల ఆకాంక్షలను ఏ విధంగా నెరవేర్చేటువంటి ఆశ ఆశయంతోన తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర నిర్వహించినటువంటి ఒక మహానుభావుడే etelarajender గారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర నిర్వహించి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల సమస్యలు తీర్చే విధంగా ఆయన అసెంబ్లీలో గొంతెత్తినటువంటి వ్యక్తి. ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్ లోపల మరి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయబడుతున్నారు. ఈ దేశం లోపలే అత్యధికంగా ఉన్నటువంటి పాపులేషన్, ఎక్కువ ఓటర్లు ఉన్నటువంటి పాపులేషన్ మల్కాజ్గిరి సామా మల్కాజ్గిరి మల్కాజ్గిరి నియోజకవర్గం ఉంది. మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఉంటారు కాబట్టి ఈ అన్ని వర్గాల ప్రజలకి ఈ దేశం లోపల అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే మల్కాజ్గిరి నుండి తప్పకుండా భారీ మెజార్టీతో etelarajender గారిని గెలిపించడం వల్ల తప్పకుండా ఈ రాష్ట్రానికి, ఈ మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా తెలంగాణ కూడా న్యాయం జరుగుతుంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఒక ప్రశ్నించే గొంతుగా పార్లమెంట్కి వెళ్ళినప్పుడే తెలంగాణకు రావాల్సిన హక్కులు కానీ, తెలంగాణ రావాల్సినటువంటి అన్ని రంగాల అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా ఈ తెలంగాణకు న్యాయం జరిగే విధంగా ఉంటుందని ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తాము. తప్పకుండా ఓటర్ల ఓటర్ మహాశయులారా, మరి విద్యార్థులారా, యువకులారా, అందరూ కూడా ఒకసారి గమనించండి. ఈ యొక్క తెలంగాణకు ఎలాంటి అభివృద్ధి కావాలి, ఏ ఏ వనరులు కావాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి అన్ని రకాలుగా విషయాలు తెలిసిన సమగ్రమైన అవగాహన వ్యక్తిని పార్లమెంట్ పంపించినట్లయితే తప్పకుండా తెలంగాణ బాగా బాగుపడుతుంది. ఈ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ కష్టాల సమస్యలకు పరిష్కారం చూపే మార్గం చూపే దిక్సూచి ఉన్నటువంటి వ్యక్తి etelarajender గారికి భారీ మెజార్టీతో గెలిపించి బ్రహ్మాండంగా పార్లమెంట్కి పంపించి నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి బహుమతి ఇవ్వబోతున్న ఆశయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.